Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అమెజాన్ వేర్ హౌస్లో జాబ్ కోసం చూస్తున్న వారి కోసం ఈ జాబ్ తీసుకురావడం జరిగింది. ప్రజెంటు హైదరాబాద్లోని శంషాబాద్ వద్ద ఈ వేర్ హౌస్లో జాబ్స్ ఉన్నాయి. నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి వర్క్ ఏంటి, మీరు చేయవలసిన వర్క్ ఏంటి, ఎలా ఉంటుందనేది ఒకసారి పూర్తిగా నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే మనం greeting from Amazon jobs, role Amazon associate, picker and packer, HYD 8, gender వచ్చేసి male, female, PWD, deaf and dumb అంటే మూగవారికి చెవిటి వారికి కూడా ఇందులో అవకాశం ఉంది. అలాగే పిహెచ్ వాళ్ళకి ఉంది. ఏజ్ వచ్చేసి 19 నుండి 30 సంవత్సరాల లోపు వారికి అవకాశం ఉంటుందండి. interview date వచ్చేసి ప్రజెంటు మనకు మే 20, 2024 రోజున ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు, మండే. క్వాలిఫికేషన్ వచ్చేసి SSC, intermediate and above, degree ఉన్నా పర్లేదండి. సాలరీ వచ్చేసి present starting salary 17,000 to 23,000 including incentives plus ESI, PS, PF, medical insurance. Interview timing వచ్చేసి మార్నింగ్ 10:30 AM వరకు స్టార్టింగ్ ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ 1 వరకు ఈ రిపోర్టింగ్ టైం అనేది ఉంటుంది. కాబట్టి మీరు 10:30 లోపు ఈ లొకేషన్లో ఉంటే అక్కడ ఆఫీస్లో మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. అలాగే ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ అనేది ఉంటుందండి. అది స్మార్ట్ ఫోన్లో ఉంటుంది. కంపల్సరీ మీరు స్మార్ట్ ఫోన్ తెచ్చుకోవాలి. నోట్, రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయి, డే అండ్ నైట్ షిఫ్ట్ ఉంటాయి కాబట్టి మీరు చేయాల్సి ఉంటుంది కాబట్టి చేయాల్సి ఉండాలి. location Madhura Nagar, Shamshabad, Hyderabad. మీరు రావాల్సిన documents resume, Aadhaar card, bank account, SSC memo. Working days వచ్చేసి 5 డేస్ వర్కింగ్ ఉంటుంది. 2 డేస్ వీక్లీ ఆఫ్స్ ఉంటాయి, శనివారం ఆదివారం. అలాగే 10 అవర్స్ డ్యూటీ ఉంటుంది. మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి మార్నింగ్ 8:30 AM నుంచి 6:30 PM వరకు ఉంటుంది. Second shift night shift 7 PM నుంచి నైటు, అలాగే మార్నింగ్ 5 AM వరకు ఈ సెకండ్ షిఫ్ట్ అనేది ఉంటుంది. Night shift. Free bus transportation కూడా ఉంటుందండి. మీరు ఏ ఏ లొకేషన్స్లో ఉంటున్నారు దానికి సంబంధించి హెచ్ఆర్ వాళ్ళకి డీటెయిల్స్ పంపిస్తే వాళ్ళకి మీకు దగ్గరలోనే బస్సు ఫెసిలిటీ ఎక్కడి నుంచి ఉందనేది కంపల్సరీ మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. Bus transportation available limited locations కాబట్టి ఇది మీ ఫ్రెండ్స్ కూడా ఏమైనా ఉపయోగపడితే రిఫర్ చేయండి.